కార్తీక మాసం వచ్చిందంటే చాలామంది అయ్యప్ప దీక్షలు తీసుకుంటూ ఉంటారు. అయ్యప్ప దీక్ష అంటేనే చాలా పవిత్రమైనదిగా, కఠోరమైనటువంటి దీక్ష. చాలా 40 రోజుల పైన వీళ్ళు దీక్ష చేపట్టి కాలినడకన చెప్పులు లేకుండా చన్నీళ్ళ స్థానం తెల్లవారుజామున ఎంత కఠినమైన దీక్షలో ఉంటారో అయ్యప్ప స్వాములు. కానీ అలాంటి అయ్యప్ప స్వాములకి ప్రతి ఏడాది అవమానాలు జరుగుతూనే ఉన్నాయి. అయ్యప్ప మాలేసుకుంటే స్కూల్లోకి రానివ్వరు, బయట ఎక్కడన్నా ఉంటే కూడా అవమానించడం. ముఖ్యంగా ఈ రోజు జరిగినటువంటి ఒక సంఘటన అయితే వివాదాస్పదంగా మారింది. హిందువుల మనోభావాలు కానివ్వండి, అయ్యప్ప మాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని అవమానించినట్టుగా జరిగినటువంటి ఈ సంఘటన మహిబాద్ జిల్లా తొర్రూరు పట్టణంలో ఏదైతే ఆర్టీసీ డిపో ఉంటుందో అందులో చోటు చేసుకుంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే అయ్యప్ప మాల వేసుకున్నటువంటి నాగరాజు అనే స్వామి అందులో డిపోలో వర్క్ చేస్తున్నారు. అందులో ఆర్టీసీ దాంట్లో ఆర్టీసీ డ్రైవర్గా విధులు నిర్వహిస్తున్నటువంటి నాగరాజు గారికి ఈరోజు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయడం జరిగింది. యథావిధిగా జరిగేటువంటి రోజువారీ టెస్ట్లు ఏదైతే ఉంటాయో వాళ్ళకి డ్రైవింగ్ ఎక్కే ముందు వాళ్ళకి డ్రైవింగ్లో డ్రంక్ అండ్ డ్రైవ్ కింద టెస్టులు జరుగుతున్న క్రమంలో స్వామి మాలలో ఉన్నటువంటి నాగరాజు గారికి కూడా ఈరోజు టెస్ట్ చేయడం అనేది జరిగింది. ఆయన చెప్తున్నప్పటికీ నేను మాలలో ఉన్నాను, అసలు ఇది విరుద్ధమో, ఇది చేయకూడదని ఆయన ఎంత వాదించినప్పటికీ కూడా డిపోలో వాళ్ళు వినలేదు. అసలు అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు ఎలా తాగుతారు? ఈ చిన్న కామన్ సెన్స్ అనేది ఎక్కడికి వెళ్ళిపోయింది? ఎంతో కఠోర దీక్ష చేసి వాళ్ళు ఎంతో నియమ నిష్టలతో ayyappa swamy దీక్ష చేసుకొని శబరిమలకి వెళ్ళి విరుముడి అప్పచెప్పే వరకు చాలా నియమ నిష్టలతో చాలా కఠినతమైనటువంటి కఠిన పరీక్షలను ఎదుర్కొంటూ వాళ్ళు చలికాలం కాదు ఏది లేదు అన్నీ మర్చిపోయి వాళ్ళు భక్తి శ్రద్ధలతో అయ్యప్ప మాల వేసుకొని అయ్యప్ప జపం చేస్తూ వాళ్ళు మాలలో చాలా నియమంగా ఉంటారు. అలాంటిది ఆర్టీసీ డిపోలో జరిగినటువంటి ఈ వివాదాస్పద సంఘటన అటు హిందువులు కానివ్వండి, అయ్యప్ప వారి మనోభావాలు, స్వామి మాలేసుకున్నటువంటి వాళ్ళందరి మనోభావాలు దెబ్బతీసేలా ఈ సంఘటన అయితే జరిగింది. ఆ స్వామి ఎంత చెప్తున్నప్పటికీ కూడా ఖచ్చితంగా టెస్ట్ చేయాలంటూ చేయడం కూడా జరిగింది. మీరు విజువల్లో చూడొచ్చు. అసలు ayyappa swamy మాలలో ఉన్నటువంటి వ్యక్తి ఎలా తాగుతారు, ఆయనకి ఎలా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తారు? ఇక్కడ అదే ముఖ్యంగా వచ్చినటువంటి వివాదం. దీంతో అక్కడ ఉన్నటువంటి ఆయన తోటి ఉద్యోగులు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి అయ్యప్ప దీక్ష చేపట్టిన వాళ్ళ కమిటీ వాళ్ళు కానివ్వండి, అందరూ కూడా ఆర్టీసీ డిపో దగ్గర, torruur depot దగ్గర అయితే ధర్నా నిర్వహించడం జరిగింది. క్షమాపణ చెప్పినప్పటికీ వాళ్ళు ఇంకోసారి ఇది జరగదు అని చెప్పినప్పటికీ కూడా దీన్ని ఇంకో కోణంలో చూస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా విమర్శలుగా చేస్తున్నారు. ఎందుకంటే గతంలో చూసుకున్నట్టయితే కొన్ని స్కూల్స్లోకి పిల్లల్ని అయ్యప్ప మాలేసుకుంటే రానివ్వట్లేదు. గతంలో చూసుకున్నట్టయితే ఆ పోలీసు వారు స్వాముల్ని కొట్టుకుంటూ తీసుకెళ్ళి లాక్కున్న తీసుకెళ్ళినటువంటి విజువల్స్ కూడా మనం చూసాము. ఆ సంఘటనలు కూడా ఉన్నాయి.
మర్చిపోకముందే మళ్ళీ ఇలాంటి సంఘటనలు ప్రతి ఏటా కూడా అయ్యప్ప స్వాములు మాలేసుకున్న ప్రతి సంవత్సరం ఆ సమయం వచ్చిందంటే ఏదో ఒక వివాదాస్పద సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఏదైతే భిన్నత్వంలో ఏకత్వంగా చెప్పుకునే భారతదేశంలో హిందువుల మీద జరిగే దాడులు కానివ్వండి, హిందువులకి జరిగే అవమానాల మీద ఎటువంటి రాజకీయ నాయకులు కానివ్వండి, మేధావులు కానివ్వండి, అసలు ఎవరు ఎందుకు స్పందించట్లేదు? రాజకీయ నాయకుల మీద జరిగే ఒక చిన్న మాటకి ఏదన్నా వాళ్ళ అవతల పార్టీ వాళ్ళు కానివ్వండి, వేరే వాళ్ళు ఏమన్నా అంటే వెంటనే ధర్నాలు చేయడం, వాళ్ళ కొవ్వొత్తి ర్యాలీలు తీయడం, ఆ పార్టీని దూషించడం జరుగుతుంది. కానీ ఇక్కడ హిందువుల మనోభావాలు దెబ్బతినేలాగా ఇలాంటి సంఘటనలు జరుగుతుంటే అటు రాజకీయ పార్టీలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, లేకపోతే ఇతర మేధావులు అసలు ఏం చేస్తున్నారు? హిందువులు ఎందుకు ఇట్లా ఊకే అవమానాల పాలు పడాలంటూ కూడా చాలామంది అసంతృప్తి వ్యక్తం చేయడం జరుగుతుంది. అలానే అయ్యప్ప స్వాముల్ని అవమానించినట్టుగానే జరుగుతుంది ప్రతి ఏటా. గతంలో మనం చూసుకుంటే ఏడాది గడవలేదు, ఇంకా ayyappa swamy ఎలా పుట్టాడో, ayyappa swamy ఏంటి అని చెప్పి ఒక వ్యక్తి చేసినటువంటి ఒక సంఘటన, ఆ వ్యాఖ్యలు అనేది అది అప్పుడు హల్చల్గా మారి ఇక్కడ మనకి ములుగు రోడ్ ఏటూరు నాగారం దగ్గర ఆలయంలో కూడా సంఘటన చాలా విధ్వంసంగా మారింది. అప్పుడు ఆయన అడ్డుకోవడం కానివ్వండి, లేకపోతే ఆయన మీద దాడి చేయడం కానీ, ఇలాంటివన్నీ మర్చిపోకముందే మళ్ళీ ఈరోజు తొర్రూరు మహిబాద్ జిల్లా తొర్రూరులో జరిగినటువంటి ఈ సంఘటన మళ్ళీ హిందువుల్ని కానివ్వండి, అటు ayyappa swamy మాల వేసుకున్న ప్రతి ఒక్కరిని అవమానించినట్టుగా హిందువులు అయితే భావిస్తున్నారు. అలానే ఇప్పుడు ఇంతవరకు కూడా రాజకీయ నాయకులు కానివ్వండి, మేధావులు కానివ్వండి, ఎవరు కూడా దీని మీద స్పందించకపోవడం అనేది విమర్శలకు తావిస్తుంది. అసలు హిందువుల మీద దాడులు కానివ్వండి, ఇట్లాంటి స్వామి మాల వేసుకున్న వారి మీద ఎందుకు ఇట్లాంటి కొంచెం వివక్షత అనేది ఎందుకు చూపిస్తున్నారు అనేది ఇక్కడ ముఖ్య అంశం. అసలు ఎందుకు ఇదంతా జరుగుతుంది? విధులు నిర్వహిస్తున్నటువంటి వారి స్వాములు కానివ్వండి, వారు కానీ డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినప్పుడు వాళ్ళు చెప్పేది కూడా వినే ఆ స్థితిలో వాళ్ళు ఉండట్లేదా? ఆయన స్వామి మాల వేసుకున్నాను నేను, ఆ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ ఇది నిరాకరించినప్పటికి కూడా ఎంత చెప్పినా ఆ డిపోలో వాళ్ళు వినలేదు. ఇలాంటి వైఖరి ఎటు దారి తీస్తుంది? అసలు హిందువుల మీద ఎందుకు ఇట్లాంటివి జరుగుతున్నాయి? మాల వేసుకున్నారని చెప్పినా కానీ ఎందుకు వినట్లేదు? అంటే ఇవన్నీ మనం చూసుకున్నట్టయితే అలానే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కానివ్వండి, ఉన్నటువంటి హిందూ సంఘాలు కానివ్వండి, ఉన్నటువంటి మేధావులు చాలామంది కూడా హిందూ ధర్మాన్ని పాటిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆగ్రహానికి గురయ్యే అంశాలు తరచుగా జరుగుతున్నాయి. అయినప్పటికీ కూడా ఎవరు నోరిప్పట్లేదు. ఎందుకనేదే ఇక్కడ విమర్శలకు తావిస్తుంది. ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరుగుతూనే ఉన్నాయి, ఎలాంటి చర్యలు ఉండట్లేదు. దీంతో అటు హిందువులు కానివ్వండి, ayyappa swamy మాలేసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆగ్రహానికి గురవడం జరుగుతుంది. ఇప్పటికైనా సరే ఇక నుంచి ఇట్లాంటి తావివ్వకుండా ayyappa swamy మాలేసుకున్న ప్రతి ఒక్కరికి గౌరవిస్తూ హిందువుల యొక్క మనోభావాలు కాపాడేలాగా ఉండాలని మనం కోరుకున్నాం. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ RNTV. Keep watching.